ఇలాంటి పండుగ సీజన్లో మనం ఎక్కువగా ఇష్టపడేది గోల్డెన్ ఫేషియల్ని ఇష్టపడుతూ ఉంటాం. దానికోసం పార్లర్కి వెళ్ళి ఒక 5,000 ఇచ్చేసి ఫేషియల్ చేసుకొచ్చుకుంటాం. అంత ఖరీదైన ఫేషియల్ని పార్లర్కి వెళ్ళి 5,000 ఇచ్చి చేయించుకునే బదులు ఇంట్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చాలా చాలా చిన్న చిన్న టిప్స్తో మీకైతే గోల్డెన్ ఫేషియల్ని మంచిగా వారం రోజులు ఉండేలాగా నేను ఈ వీడియో అయితే చేశాను. మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. స్కిప్ చేస్తే వీడియో అస్సలు అర్థం కాదు. ఎందుకంటే 3 స్టెప్స్ అయితే ఉంటాయి కాబట్టి స్కిప్ చేస్తే అర్థం కాదు. ఓకే, హాయ్ అందరికీ, welcome back to Adithya Beauty Vlog ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియోని ఫస్ట్ స్టెప్గా క్లీనిజింగ్ కోసం ఇక్కడ నేను రా మిల్క్ని అయితే తీసుకున్నాను. రా మిల్క్ అంటే పచ్చిపాలండి. కాచకుండా మనము ముందుగా ఎప్పుడైతే పాలు ఉంటాయో వాటిని ఒక 2 స్పూన్ల వరకు తీసుకోండి. పచ్చి పాలు లేవాక మాకు ఇప్పుడు కాచిన పాలే ఉన్నాయి అని అంటారు కదా, ఓకే పర్వాలేదు, అదైనా తీసుకోండి. మీ దగ్గర పచ్చిపాలు ఉంటే మినిమంగా దాన్నే తీసుకోవడానికి ట్రై చేయండి. పచ్చిపాల వల్ల ఫేస్ పైన ఒక మంచి షైనింగ్ లుక్ వస్తుంది. ఫేస్ కూడా చాలా మృదువుగా స్మూత్గా ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఈ పచ్చిపాలతో క్లీనింగ్ చేసుకోవడం వల్ల చర్మం పైన మంచిగా మన క్లీన్గా చేసి వాటిలో నుంచి మన డస్ట్ అంతా తీసేస్తుంది అనమాట. లోపల నుంచి డీప్గా క్లీన్ చేయడానికి పచ్చిపాలు చాలా బాగా వర్క్ అవుతాయి అన్నమాట. ఓకే, మన స్కిన్ని కూడా చాలా తేమగా ఉంచడానికి పచ్చిపాలు చాలా వర్క్ చేస్తాయన్నమాట. ఇందులో కాస్త తేనెను కూడా యాడ్ చేసాం కాబట్టి తేనె పచ్చిపాలు రెండు కలిపి మన ఫేస్ పైన ఇలా క్లీనింగ్ చేయడం వల్ల మనకి మొటిమలు, ఏదైనా ఆయిల్ స్కిన్, చాలామందికి ఆయిల్ స్కిన్ ఉంటుంది కదా, అలాంటి వారికి పచ్చిపాల వల్ల అలాగే తేనె వల్ల మంచిగా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంటే రాకుండా చేస్తాయన్నమాట. ఒకవేళ ఉన్నా కూడా వాటిని తగ్గించడానికి ఈ పాలు తర్వాత తేనె చాలా నెంబర్ 1గా పనిచేస్తుంది. కాబట్టి క్లీనిజింగ్ కోసం ఇక్కడ పచ్చి పాలని తీసుకొని మీరు దాంట్లో కొంచెం తేనెని యాడ్ చేసేసి ఈ కాటన్తో కానీ లేదంటే మీరు డైరెక్ట్గా చేతులతో కానీ చేసుకోండి. కాటన్తో అయితే మనకి చాలా నీట్గా వెళ్ళిపోతుంది. కాటన్తో అప్లై చేశాక నేను అందుకే హ్యాండ్తో కూడా చూపించాను. ఎందుకంటే కొంతమందికి కాటన్ అవైలబుల్ లేకపోతే హ్యాండ్స్తో కూడా మీరు ఫేస్కి కాస్త అప్లై చేసి ఇలా వాష్ చేసుకోవచ్చు. అంటే 2-3 నిమిషాలు అలా ఫేస్ పైన అలా రాసేసి వాటర్తో వాష్ చేసేయండి. క్లీనిజింగ్ చేసే కంటే ముందు కూడా మీరు సోప్తో ఫేస్ని వాష్ చేసి క్లీనిజింగ్ చేసుకోండి. మీకు అలా చేయడం వల్ల ఇంకా ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఫేస్. ఓకే, ఫేషియల్ చేసేటప్పుడు స్టెప్స్ అనేది చాలా ముఖ్యం, అదే చెప్తున్నాను. ఇక్కడ క్లీనిజింగ్ అయిపోయింది కదా, సెకండ్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్. స్క్రబ్బింగ్ కోసం ఇక్కడ కొంచెం పసుపుని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ కిచెన్లో ఉండే పసుపునే తీసుకుంటున్నానండి, అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి. అంటే వైల్డ్ టర్మరిక్ తీసుకోవచ్చు, కాకపోతే వైల్డ్ టర్మరిక్ చాలామంది దగ్గర ఉండదు. వైల్డ్ టర్మరిక్ వల్ల ఇంకా మంచిగా బెనిఫిట్స్ ఉంటాయి. మనకి వైల్డ్ టర్మరిక్ లేదు, ప్రతి ఒక్కరి ఇంట్లలో పసుపు అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్గా పసుపునే ఒక కొంచెం వేసేసుకొని దాంట్లో పాలని యాడ్ చేశాను.
తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేస్తున్నాను అనమాట. అదే బేసన్ పౌడరు కొంచెం వేసేసుకొని దీనివల్ల మనకి ఈ ఫేస్ పైన స్క్రబ్ చేయడం వల్ల మన ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ అంతా వెళ్ళిపోతుంది. ఫేస్ కూడా ఇంకా గ్లో రావడానికి మనకి శనగపిండి, పసుపు, పాలు చాలా నెంబర్ 1గా పనిచేస్తుందండి. ఈ స్క్రబ్బింగ్ వల్ల ఇంకా గ్లో పెరుగుతుందన్నమాట. బేసన్ పౌడర్తో స్క్రబ్ చేయడం వల్ల డబల్ షైనింగ్ అనేది వస్తుంది. మీకు బేసన్ పౌడర్ స్క్రబ్బింగ్కి అవసరం లేదు అనుకుంటే మీరు దానికి బదులుగా రైస్ పౌడర్ కానీ ఓట్స్ పౌడర్ కానీ వాడుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది ఫాలో అయిపోండి. ఇలా మీరు స్క్రబ్బింగ్ అనేది 2-3 నిమిషాలు చాలా సుతారంగా చేయండి. ఫేస్ పైన ఎక్కువగా ఒత్తిడి చేయకుండా స్క్రబ్బింగ్ చేసేటప్పుడు కూడా చర్మం పైన ఎక్కువ ఒత్తిడి కాకుండా స్క్రబ్ చేసుకొని 2-3 నిమిషాల తర్వాత వాటర్తో ఫేస్ని వాష్ చేసేయండి. ఇక్కడ స్క్రబ్బింగ్ అనేది అయిపోయింది. తర్వాత ప్యాకింగ్. ప్యాకింగ్ కోసం వేరే ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం కిచెన్ పసుపుని తీసుకోండి. తర్వాత కొంచెం తేనెని యాడ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ రా మిల్క్ని యాడ్ చేసుకోండి, లేదంటే కాచిన పాలని, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది. తర్వాత కొంచెం బేసనాట, తర్వాత చందన్ పౌడర్ని వేసుకోండి. మా దగ్గర చందన్ పౌడర్ లేదు, మరి ఏం చేయమంటారు మీరు? ఊరికూరికే చందన్ పౌడర్ అంటారు, తర్వాత కస్తూరి టర్మరిక్ పౌడర్ అంటారు. ఏంటండి అని అంటే మీకు కావాలనుకుంటే ఆ ప్రోడక్ట్ని నేను ఈ వీడియోలో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూసి మీకు అవైలబుల్గా ఉంటే అమౌంట్ ఉంటే తెప్పించుకోండి. చాలా రోజుల వరకు వస్తుంది. పసుపు అదే చందన్ పౌడర్ ఒకసారి తెప్పించుకుంటే చాలా రోజులు వస్తుందండి. మీకు స్కిన్ వైట్నింగ్ కోసం చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ పసుపు, తర్వాత బేసన్ పౌడర్, తర్వాత చందన్ పౌడర్, ఈ మూడు మంచి మ్యాజిక్ లుక్ని అయితే ఇస్తాయన్నమాట మన ఫేస్ పైన. డబల్ షైనింగ్ రావడానికి ఇవే నెంబర్ 1 అనమాట. ఇక్కడ ఇంకొక మంచి బ్యూటిఫుల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బాదం ఆయిల్. బాదం ఆయిల్ని ఇందులో కొంచెం యాడ్ చేశాను. ఎందుకు అంటే డ్రై స్కిన్ అవుతుంది కొంతమందికి, అలాగే ఆల్రెడీ డ్రై స్కిన్ ఉంటుంది కొంతమందికి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఫేషియల్ చేయడం వల్ల ఇంకా డ్రై అయిపోయి ఫేస్ అంతా కొంచెం చిమ్చిమ్ అనిపిస్తుంది కదా, అలాంటి వారికి ఇబ్బంది లేకుండా కొంచెం బాదం ఆయిల్ని యాడ్ చేయడం వల్ల, లేదంటే బాదం ఆయిల్ ప్లేస్లో కోకోనట్ ఆయిల్ ఉన్నా సరే కొంచెం యాడ్ చేసుకోండి. మా ఫేస్ అంతా ఆయిల్గా ఉంటుంది, మరి ఇంకా ఆయిల్ ఎందుకని అంటారా? ఓకే, స్కిప్ చేసేయండి. ఫేస్ ఆయిల్గా ఉన్న వాళ్ళకి బాదం ఆయిల్ అవసరం లేదు. అంటే బాదం ఆయిల్ ప్లేస్లో కోకోనట్ ఆయిల్ అయినా ఆయిల్ అనేది వేసుకోకుండా ఇట్లా మీరు శనగపిండి, పసుపు, తర్వాత గంధం పౌడరు, కొంచెం తేనెని యాడ్ చేసుకొని మీ ఫేస్కి అప్లై చేసుకోండి. ఆయిల్ కాదు మాది డ్రై అనుకుంటే కొంచెం ఏదో ఒక ఆయిల్ని యాడ్ చేయండి. ఈ బాదం ఆయిల్ని యాడ్ చేయడం వల్ల మన ఫేస్ అనేది ఇంకా స్మూత్గా మంచి బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ప్యాక్ని మీరు బాగా కలిపేసి ఫేస్కి అప్లై చేయాలి. మీకు నెక్ కావాలనుకుంటే కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ ప్యాక్ని ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
దాదాపు 10 ఇయర్స్ బేబీ వాళ్ళ నుంచి, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ వాళ్ళ నుంచి మీకు 60 ఇయర్స్ 17 ఇయర్స్ ఓల్డ్ వరకు ప్యాక్ని అప్లై చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా 15 మినిట్స్ వరకు ఫేస్ పైన ఉంచుకోవచ్చు. దీనివల్ల మనకి దురద కానీ మంట కానీ ఏది రాదు. మీకు కావాలి ఇంకా అనుమానం ఉంది అనుకుంటే ఏం చేస్తారు, ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. స్టార్టింగే మీ స్కిన్ పైన చేతుల పైన కొంచెం అప్లై చేయండి. మీ ఫేస్కి పడుతుంది, చిమ్చిమ్ అనిపించట్లేదు, ఏమనిపిస్తలేదు అన్నప్పుడు డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేయండి. సరే, ఓకే, మీకు అప్పుడు ఇందులో ఏమీ లేదు, మా స్కిన్కి సెట్ అవుతుందని అనుకున్నప్పుడు కంటిన్యూ చేసేయండి. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్పనా? అదేంటంటే ఫేషియల్ అనేది మనకు మనంగా కాకుండా వేరే వాళ్ళతో చేయించుకుంటే ఫేస్ పైన ఇంకా గ్లో బాగా వస్తుంది. మన ఫేస్ పైన ఉన్న వ్రింకిల్స్ కూడా తగ్గిపోతాయండి. అదే ముడతలు ఈజీగా తగ్గిపోతాయి. మంచిగా స్కిన్ అనేది టైట్ లుక్లో ఉండడానికి మనకి ఇంకా బాగా వర్క్ అవుతుంది అనమాట. వేరే వాళ్ళతో ఫేషియల్ చేయించుకోవడం, వాళ్ళకి ఒక 4 స్టెప్పులు చెప్పండి, మీరు మీ ఫేస్ని అప్లై చెప్పండి అంటే అసలు రాని వాళ్ళకి చెప్పకండి, వచ్చిన వాళ్ళకే చెప్పండి. ఎందుకంటే మన ఫేస్ కదా చాలా సుతారం, ఎందుకంటే బాడీలో ముఖ్యమైనది అదే కాబట్టి అది అందంగా ఉంటే మనం టోటల్గా అందంగా ఉన్నట్టు అనమాట. దాన్ని ఎంత కేర్గా చూసుకుంటే అంత మంచిది. మీరు చేసుకుంటే మంచిది. లేదు అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కొంచెం ఫేస్ మసాజ్ చేయడానికి వస్తుంది అనుకుంటే వాళ్ళకి చెప్పండి, ఇలా ఇలా చేయండి అని. అలా చేసుకోవడం వల్ల మీ స్కిన్ ఇంకా బాగుంటుంది, టైట్ లుక్ వస్తుంది, స్కిన్ అనేది గ్లో పెరుగుతుంది. మీకు వారం రోజుల వరకు గోల్డెన్ లుక్ ఉండాలంటే నేను చెప్పిన ఈ 3 స్టెప్స్ని అస్సలు మిస్ అవ్వకుండా చేయండి. క్లీనిజింగ్, స్క్రబ్బింగ్ అండ్ ప్యాకింగ్ అనమాట. ఇలా 15 మినిట్స్ ప్యాకింగ్ ఉంచేసి బాగా డ్రై అయిన తర్వాత వాటర్తో వాష్ చేసుకోవాలి. వాటర్తో వాష్ చేసేటప్పుడు చూడండి మంచి రిజల్ట్ ఉంది. ఈ ప్యాక్ని నేను దాదాపుగా బాగా అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీసేసాను, అంటే రిమూవ్ చేశాను అనమాట. మీరు కూడా అలా కంపల్సరీ ఇది బాగా డ్రై అయిన తర్వాత, మరీ గట్టిగా కాదు, కొంచెం బాగా తడి లేదు అనుకున్నప్పుడు వాటర్తో వాష్ చేసేయండి. నేను మీకు చూపించాలి కాబట్టి ఇలా స్పంజ్తో క్లీన్ చేసేసి చూపిస్తున్నాను. తర్వాత వాటర్తో వాష్ చేసుకున్నాను. ఇలా అనమాట. ఇంట్లోనే Golden facial మనకి వారం రోజులు ఉండేది ఇంత బాగా ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తుందా? యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఓకే, మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేయడానికి అవకాశం ఉంది. మీరు ఈ ప్యాకింగ్ చేసిన తర్వాత అంటే రిమూవ్ చేసిన తర్వాత ఏదైనా మంచి లోషన్ని ఫేస్కి అప్లై చేయండి, లేదంటే బాదం ఆయిల్ని అప్లై చేయండి, లేదంటే కొంచెం రోజ్ వాటర్ని అప్లై చేసుకోండి. ఓకే, ఇది అనమాట ప్యాకింగ్ తర్వాత నా ఫేస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా.